హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. మనకు మే పదవ తేదీన శుక్రవారంతో కూడిన అక్షయ తృతీయ అయితే వస్తుంది. శుక్రవారం రోజు అక్షయ తృతీయ తృతీయ రావడం చాలా విశేషమండి. కాబట్టి మనకు ధన ధాన్యం వృద్ధి చెందడానికి, అనవసరమైన ఖర్చులు కాకుండా ఉండడానికి, డబ్బు పొదుపు కావడానికి మనము ఇంట్లో అక్షయ పాత్ర అనేది పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఈ అక్షయ పాత్ర ఏ విధంగా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అక్షయ పాత్ర ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనము డబ్బునైతే పొదుపు అనేది చేసుకోవచ్చండి. మనము డబ్బు పొదుపు చే కనీసం మనం సంపాదించిన దానిలో వన్ పర్సెంట్ అయినా పొదుపు అనేది చేయాలి. అయితే ఆ పొదుపు చేయడం వల్ల మన భావితరాలకు ఉపయోగపడుతుంది, లేదా మనకైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మన డబ్బును మనమే ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మనం సంపాదించిన దానిలో వన్ పర్సెంట్ అయినా మనం పొదుపు చేసుకోవాలి. ఇంకా అనవసరమైన ఖర్చులు అయితే ఎవరికైనా బాధ అవుతుంది కదా. అలా అనవసరమైన ఖర్చులు కాకుండా డబ్బు నిలవడానికి మనం ఇంట్లో ఇలా అక్షయ పాత్ర అనేది పెట్టుకోవాలి. అయితే ఈ అక్షయ పాత్ర పెట్టుకోవడానికి మనం ఒక మట్టి కుండ తీసుకొచ్చుకోవాలి. ఇలా నేను వెడల్పు పాటి కుండ చూపించాను కదా, పెద్దది, ఇలాంటిదైనా తీసుకోండి. నేను ఇక్కడ చిన్న కుండ కూడా చూపించాను కదా, ఇందులో కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చుకోండి. మీరు మీ పూజ మందిరం కానీ మీరు డబ్బు దాచుకునే ప్లేస్ ఎంత అయితే ఉంటుందో అలా దానికి సరిపడా ఒక కుండ తీసుకొచ్చుకోండి. కుండ తీసుకొచ్చుకునేటప్పుడు దానికి టిక్ మార్క్ పెట్టి తీసుకొచ్చుకోండి. కుండ ఒకటే తీసుకొచ్చుకోకూడదండి, దాంతో ఒక చిన్న ప్రమిదైనా మూత అయినా రెండు రెండైతే తీసుకొచ్చుకోవాలి, ఒకటైతే ఎప్పుడు తీసుకొచ్చుకోవద్దు. ఇలా తీసుకొచ్చుకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి కొంచెం పసుపు, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం కర్పూరం వేసుకోవాలి, కొంచెం గంధం వేసుకోవాలి, జవాది పౌడర్ వేసుకోవాలి. జవాది పౌడర్ ఎందుకు వేసుకుంటామంటే లక్ష్మీదేవికి సువాసన అంటే ఎక్కువ ఇష్టం కదా, జవాది పౌడర్ వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. జవా జవాది వేసుకోండి. ఇంకా వేసుకొని కొంచెం అత్తరు ఉంటే అత్తరు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న దాన్ని రోజ్ వాటర్తో మనము ఈ పసుపును కలుపుకోవాలి. రోజ్ వాటర్ తోటే ఖచ్చితంగా కలుపుకోవాలండి. రోజ్ వాటర్ మనకు దొరుకుతుంది, తీసుకొచ్చుకొని దేవుడికి ఉపయోగించేదే రోజ్ వాటర్ వాడాలి. మనము ఇంట్లో ఉపయోగించుకున్న రోజ్ వాటర్ని అయితే ఇక్కడ వాడకూడదు. ఇలా రోజ్ వాటర్ వేసి మంచిగా కలుపుకోండి. మనం ఇంట్లో అక్షయ పాత్ర పెట్టుకుంటే లాభమే కానీ నష్టం అయితే ఉండదండి. ఈ ఇంట్లో డబ్బు అయితే పొదుపుగా ఖచ్చితంగా ఉంటుంది. మనం ముఖ్యంగా ఆడవారు ఇలా చేసుకుంటే మనకి ఎన్నో కోరికలు ఉంటాయి కదా, గోల్డ్ కొనుక్కోవాలని, బట్టలు కొను ఏదో ఒకటి కొనుక్కోవాలని అనిపిస్తుంది కదా. అలాంటి వారు ఇలా పొదుపు చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో పొదుపు అనేది ఖచ్చితంగా ఉండాలి అండి. ఇలా పసుపు అయితే మంచిగా కలుపుకున్నాను. కలుపుకొని ఈ కుండకు మనం ఎక్కడ తేప లేకుండా మంచిగా రాసుకోవాలి పసుపు.
పచ్చగా మంచిగా ఈ కుండకు నిండుగా రాసుకోవాలండి. ఇప్పుడు ఈ కుండ లక్ష్మీ కుండ అయిపోతుంది ఇలా పసుపు రాసుకోవడం వల్ల. మనకు ఒక కథ కూడా ఉంది కదా మహాభారతంలో. పాండవులు అరణ్యవాసం వెళుతున్నప్పుడు వా వారి వెంట ఒక పదివేల మంది బ్రాహ్మణులు కూడా వెళ్తారు కదా. అప్పుడు అందులో ధర్మరాజు వీళ్ళందరినీ ఎలా పోషించాలి స్వామి, నా దగ్గర ఏవి లే ఏమి లేదని సూర్యభగవాన్ని వేడుకుంటే సూర్యభగవానుడు ప్రత్యక్షమై ఈ అక్షయ పాత్ర ఇస్తాడు. ఈ అక్షయ పాత్ర మూత పెట్టి ఉంటే నీకు అన్నము అన్న ప్రాణాలకు ఎప్పుడు నీకు కొదవ లేకుండా ఉంటుంది అని ఇస్తారు. అప్పటి నుండి వారు వండుకుంటూ అంతమందిని పోషించారు. అంటే అక్షయం అండి. అక్షయ పాత్ర ఉంటే అక్షయం, మన ఇంట్లో ఎప్పుడు డబ్బు నిలువగా ఉంటుంది. అసలు డబ్బుకు కొదవ అనేది ఉండదు. అంటే ఇంకొకరి దగ్గర మనం చేయి చాపకుండా బతకొచ్చు ఇలా మనము డబ్బును అనేది పొదుపు చేసుకుంటూ వెళ్తే. కాబట్టి అక్షయ పాత్ర అనేది ఎప్పుడు అక్షయము, మనకు శుభము ఉంటుంది. అదేవిధంగా ఇలా పసుపు నిండుగా రాసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కుంకుమ తీసుకొని కుంకుమలో కూడా పచ్చకర్పూరం, కర్పూరం, జవ్వాదు వేసి కొంచెం అత్తరు వేసి రోజ్ వాటర్తో కలుపుకోవాలి. మనం పసుపును ఏ విధంగా కలుపుకున్నామో ఇక్కడ కుంకుమను కూడా అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కుంకుమను కలుపుకొని శ్రీం అని రాసుకోవాలి. ఇంకా మీరు అలంకరణ చేసుకుంటే చేసుకోవచ్చు. ఇలా శ్రీం అని బీజాక్షరము రాసుకోవాలండి ఈ కుండకి. ఇక్కడ కుంకుమను మళ్ళీ రోజ్ వాటర్తో కలపాలి, ఏ వాటర్తో అయితే ఇక్కడ కలపకూడదు. ఈ కుండను మనం కింద కూడా పెట్ట పెట్టకూడదండి, ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ కుండను మనం ఎప్పుడూ కడగకూడదు, తుడుచుకోవాలి కానీ కడగకూడదు. మూడు నెలలకు ఒకసారి అయితే తుడుచుకోవాలి, కానీ ఈ కుండను కడగకూడదు. ద్రౌపది కుండలో కుండను కడగడం వల్ల కూడా వారికి కష్టం వచ్చిందని కూడా చెప్తారు కదా మహాభారతంలో. అందుకని కుండను కడిగి బోర్లేయకూడదు ఎప్పుడు. ఇలా శ్రీం అని అయితే రాసుకోవాలి. ఇంకా నేను శ్రీం అనేది రాసుకొని ఇంకా మధ్యలో అక్కడక్కడ బొట్లు అయితే పెట్టుకున్నాను. మనం ఈ అక్ష కొత్తగా పెట్టుకునే వారు కూడా ఈ అక్షయ తృతీయ శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి శుక్రవారం రోజు పెట్టుకోండి, చాలా మంచిది. ఇప్పుడు వీలు కాని వారు ఏ శుక్రవారం రోజైనా ఇలా మనము అక్షయ పాత్ర అనేది ఏర్పరచుకోవచ్చు. శుక్రవారం రోజు మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ అక్షయ పాత్రను మనం పూజ మందిరంలో పెట్టుకోవచ్చు, మనం డబ్బు దాచుకునే బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా బొట్లన్నీ పెట్టుకున్నాను.
నేనైతే ఇది త్రీ ఇయర్స్ నుండి అయితే పెట్టుకుంటున్నానండి. దీనివల్ల నాకైతే లాభమే కలిగింది. ఇలా మనం అలంకరణ చేసుకున్న తర్వాత ఆ కుండలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ అనేది వేసుకోవాలి. కొంచెం జవాది పౌడర్ వేసుకోండి, కొన్ని అక్షంతలు వేసుకోండి. వేసుకొని ఇట్లా మనము రాక్ సాల్ట్, దొడ్డుప్పు, కల్లుప్పు అంటారు కదా, తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని మూడు వంతులు ఉప్పు వేయండి. నిండుగానైతే ఉప్పు వేసుకోకూడదు. మూడు వంతులు వేసి ఒక వంతు వదిలేయండి. అంటే ముప్పావు వంతు ఉప్పు వేసి ఒక వంతు వదిలేసి వదిలేసేయండి. ఉప్పును కల్లుప్పే వేసుకోవాలి. ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం అండి. ఉప్పు మనకు రుణము. ఖచ్చితంగా ఇంట్లో ఉప్పు అనేది మనము ఎక్కువగా అంటే ఇట్లా పెట్ డబ్బు ఉప్పులో పెట్టుకుంటే మనకు రుణము, మనకు డబ్బు అనేది నిలుస్తుంది. మన మార్వాడి షాప్ వాళ్ళు కూడా గోల్డ్ కుద పెట్టుకుని వాళ్ళు ఉప్పులో పెట్టి ఇస్తారు. ఎందుకంటే ఉప్పు రుణము, మనం ఎప్పుడు ఇచ్చినా మనది మనకనేది ఉంటుంది. కాబట్టి ఉప్పుని ఇలా నిండుగా వేసుకున్నారు కదా, మూడు వేసుకొని దీనిపైన కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఉప్పు పైన వేసి ఒక పట్టు జాకెట్ పీస్ తీసుకుంటే మంచిదండి. ఇక్కడ రెడ్ కలర్ కానీ, పింక్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ తీసుకోండి. పట్టుది తీసుకుంటే మంచిది. మనకు బయట పట్టు మార్ పట్టు బ్లౌజ్ పీసులు దొరుకుతాయి కదా, తీసుకొచ్చుకోండి. పింక్ అయితే మంచిదండి. పింక్ కలర్ అమ్మవారికి ఇష్టము. ఒకటి వెండి నాణ్యము, ఒకటి బంగారు, మనము వరలక్ష్మి వ్రతానికి కాసు తీసుకొచ్చుకుంటాం అలాంటి కాసు ఒకటి, వన్ రూపీ ఒకటి, ఒక గవ్వ, వెండి నాణ్యము, బంగారు నాణ్యము, గవ్వ, గోమతి చక్రం, వన్ రూపీ కాయిన్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోండి వాటిపైన. ఇవన్నీ లక్ష్మీ స్వరూపం అండి. కాబట్టి ఇవన్నీ వేసుకొని కొన్ని అక్షంతలు వేసి ఈ బ్లౌజ్ పీస్ని ఇలా మలిసి ఈ కుండలో పెట్టుకోండి. ఈ కుండలో పెట్టుకొని మనము మీ దగ్గర మీరు కష్టపడిన డబ్బు అది ఐదు వందల వంద ఎంతైనా సరే, నూట ఒకటైనా ఇరవై, కనీసం ఇరవై ఒక్క రూపాయి, ఐదు వందల రూపాయలు ఏదో కొంత మీరు శాలరీ వచ్చినాకనైనా సరే తీసుకొచ్చి ఇందులో పెట్టుకోండి. శుక్రవారం రోజు పెట్టి ఒక నైట్ అయితే నిద్ర చేయాలండి. ఇలా పసుపు కొమ్మ అనేది కట్టుకోండి. దీనికి కంకణం కట్టుకుంటే బంధన చేసినట్టు ఇలా కంకణం అయితే కట్టుకొని ఆ పసుపు కొమ్ముకు గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంకా మీ దగ్గర ఎంత డబ్బు అయితే ఉంటుందో అంత మీరు ఇందులో పెట్టండి. పెట్టుకున్న తర్వాత ఈ కుండనైతే కింద పెట్టకూడదని చెప్పినా కదా, ఒక ప్లేట్లో బియ్యం వేసుకొని ఆ బియ్యం పైన కొంచెం పసుపు కుంకుమ వేసి దానిపైన ఈ పాత్రను పెట్టుకోండి, ఈ కుండను పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇంకా మీరు డబ్బు అనేది మీకు ఎంత అయితే పెట్టుకుంటారో అంత అందులో పెట్టి ఒక్కరోజు అంటే ఒక రాత్రి అయితే నిద్రపోవాలి అండి. అంటే ఈరోజు మనం పెట్టి సాయంకాలం పెట్టుకున్నాం కదా, ఈరోజు నైటు మనము ఉన్న దానిలో ఉంచి నెక్స్ట్ డే తీసుకొని మనం ఏదైనా అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఆడవారు ముఖ్యంగా శుక్రవారం రోజు ఒక ఐదు వందలు వెయ్యి పొదుపుగా వారానికి ఐదు వందలు వెయ్యి మీకు శక్తి కొలది పొదుపు కోసము అందులో పెట్టుకొని మంగళవారం రోజు తీసి బ్యాంకులో వేయండి. ఎప్పుడైనా ఇందులో పెట్టిన డబ్బును మంగళవారం రోజు తీసి బ్యాంకులో వేసుకుంటే చాలా మంచిదండి. మంగళవారం అనేది మారు కోరుతుంది. మనం ఎంత పొదుపు చేస్తే అంత పొదుపు అనేది మనకి ఇస్తుంది. మనం మంగళవారం రోజు ఎవరికైనా డబ్బులు ఇచ్చేది అంటే అప్పు కట్టేది ఉంటే డ వడ్డీ కట్టకూడదు. అసలు కట్టేసి వడ్డీ అసలు రెండు కట్టేసినాం అనుకో మనకు అప్పుల బాధలు అనేటివి కూడా రావు. ఎందుకంటే మనం ఏ పని చేసినా ఆ పని మళ్ళీ మళ్ళీ మంగళవారం రోజు రిపీట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం శుక్రవారం రోజు ఇందులో డబ్బులు పెట్టి మంగళవారం రోజు బ్యాంకులో వేసుకోండి. ఇలా మనము ప్రతి సారి చేసుకుంటూ పోతుంటే మనం ప్రతి శుక్రవారం ఎంతో కొంత పెట్టి ఈ అక్షయ తృతీయ రోజు మొదలుపెట్టి మళ్ళీ అక్షయ తృతీయ వరకు మనం పొదుపు చేసి మనము ఆడవారం బంగారము ఏదో కొనుక్కోవచ్చు. కష్టాలనేటివి ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఏదైనా మంచి పనికి ఉపయోగించండి. గోల్డ్ కొనుక్కోవడమో ఒక స్థలం కొనుక్కోవడం ఏదో మీ శక్తి ఏదవుతే అది కొనుక్కుంటూ ఉండండి. అయితే ఈ కుండను ఎప్పుడైతే పూర్తిగా కడగకూడదండి, బోర్లు వేయకూడదు. తుడిచి మళ్ళీ పసుపు రాసి పెట్టుకోవచ్చు. ఇందులో ఎప్పుడు ఉప్పు నిండుగా ఉండాలి. గవ్వ, బంగారు కైను, వెండికైనా అవి ఎప్పుడు తీయకూడదు, అలానే పెట్టుకోవాలి. మీరు పెట్టిన డబ్బును మాత్రమే తీసి మీరు వాడుకోవాలి. అది మంగళవారం రోజు తీస్తే చాలా మంచిది. దీనికి ప్రతిరోజు ధూపం అనేది చూపించండి. శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా చూపించండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.